హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనం వచ్చేసి హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ షాపింగ్ మాల్ అయినటువంటి అర్బాజ్ టెక్స్టైల్లో ఉన్నాము. చాలా మందికి మన ఫాలోవర్స్కి ఐడియా ఉండే ఉంటుంది. న్యూ ఫాలోవర్స్ కోసం కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. బిగ్గెస్ట్ హోల్సేల్ షోరూమ్ అని చెప్పాను కదండి. మెయిన్గా ఎవరైతే కొత్తగా business స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో, లేదంటే ఆల్రెడీ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కూడా బల్క్లో ఇక్కడ నుంచి మీకు ఎన్ని రకాల శారీస్ కావాలో అన్నీ తీసేసుకోవచ్చు. ఫ్యాన్సీ వెరైటీస్ నుంచి మొదలు పెడితే ప్యూర్ పట్టు వరకు అన్నీ ఉంటాయి. కొన్నేమో సెట్ వైజ్గా తీసుకోవాలి, కొన్ని సింగిల్ సింగిల్ కూడా డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మినిమం బిల్ వచ్చేసి 5000 రూపీస్ చేయాలన్నమాట. సో మిగతా డీటెయిల్స్ అన్ని నిషా మనతో పాటు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం.
Hi madam, welcome back to Arbaz Textile.
hi అండి.
Madam, ఈ వీడియోలో మనం కొన్ని ఆర్గంజా శారీస్, కొన్ని లెనిన్ శారీస్, కొన్ని ఫ్యాన్సీ కలెక్షన్స్ చూపించగలుగుతున్నాం మేడం. కొంచెం డిఫరెంట్ కలెక్షన్ అయితే వచ్చింది మన దగ్గర.
ఓకే,
ఆ కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తాను.
ఇంకొకటి మన దగ్గర నేనైతే శారీస్ గురించి చెప్పాను, మన దగ్గర ఓవరాల్గా ఎలాంటి కలెక్షన్ ఉంటుంది?
మన దగ్గర మేడం చాలా కలెక్షన్ ఉంటాయి. మనకి పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు ఉంటుంది. పట్టు శారీస్, డైలీ వేర్, ఫ్యాన్సీ, మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్, పట్టు lehengas, dress materials, dresses, falls, leggings, అలాంటి చాలా కలెక్షన్ ఉన్నాయి మేడం. ఒకసారి మీరు షాప్ కు విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది ఎలాంటి కలెక్షన్, ఏ సెక్షన్ లో ఏముంది, ఏమేం ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు తెలుస్తుంది.
ఉంటుంది. చాలా సెక్షన్స్ ఉంటాయి.
ఒకసారి విజిట్ చేయండి.
వన్ స్టాప్ షాప్ అండి. ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయాల్సినటువంటి షాప్ అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ శారీ చూస్తున్నాం మనము, ఆర్గంజా ఫ్యాబ్రిక్.
చూద్దాం. ఆర్గంజా ఫుల్ ఫ్లోరల్ అండి. చక్కగా కడి బోర్డర్స్ ఇచ్చారు. కింద వైపున ఇంకా స్పెషల్ ప్రింటెడ్ స్టైల్లో తీసేసుకున్నారు.
అవును, అండ్ పైన బార్డర్ మనకి tissue plain border, all over sari మంచి ఫ్లోరల్ డిజైన్.
మొత్తము
ఇది పళ్ళు.
బ్లౌజ్ ఇదా?
నెక్స్ట్ ప్లెయిన్ బ్లౌజ్.
ఇదండి, ఇది బ్లౌజ్.
ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. శారీ అంతా ఫ్లోరల్ వచ్చేసి బ్లౌజ్ అనేది ప్లెయిన్ గా ఉంటుంది. ఇందులో కలర్స్.
కలర్స్ చూద్దాం. చాలా బాగున్నాయి అసలు చీరలు. ఇంకొక విషయం అడగడం మర్చిపోయా, ఇప్పుడు వీటి ప్రైస్ రేంజ్ అంటే ఈ వీడియోలో
ఈ ప్రైస్ రేంజ్ మేడం మీకు 350 నుంచి 400 రేంజ్ వరకు అయితే ఉంటుంది. ఈ శారీ ప్రైస్
ఓకే నైస్.
350 నుంచి 400 లోపు ఉంటుంది.
ఇది మనకి సెట్ వైజ్ తీసుకోవాల్సి వస్తుంది.
సెట్ వైజ్ ఉంటుంది మేడం ఇది.
నైస్.
నెక్స్ట్ చూస్తున్నాం మనం టసర్ సిల్క్.
అసలు
టసర్ సిల్క్ లో మనకి సాఫ్ట్ సిల్క్ ఉంటుందండి. మంచి ఫ్లోరల్ ప్రింట్ తో, మంచి ఫ్లోరల్ కూడా చూసుకోవచ్చు, ఇంత మంచిగా ఉన్నాయి. లైట్ బ్లూ షేడ్ ఉంటుంది, బ్లూ విత్ ఎల్లో ఫ్లోరల్ అన్నమాట.
విత్ బార్డర్ చూసారా ఎంత బాగుందో, వీవింగ్ బార్డర్, పళ్ళు,
బాగుంది. అండ్ పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి ప్రింటెడ్ స్టైల్ ఉంటుందండి, మంచి డిజైన్ తో.
బ్లౌజ్ చూ
బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ డిజిటల్ ప్రింట్ తో ఉంటుంది, ఎల్లో షేడ్ లో.
చాలా బాగుంది ఇది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్,
అంటే మెయిన్గా ఏంటంటే క్లాత్ క్వాలిటీ చాలా బాగుంది.
బాగుంది.
ఇందులో కలర్ చార్ట్ చూస్తున్నాము.
ఇది చూడండి, కలర్స్ చూడండి.
కలర్ చార్ట్ చూస్తున్నాం మనము. ఇందులో light and dark colour chart ఉంటుంది. ఈ శారీ ప్రైస్ రేంజ్ మీకు 550, 500 నుంచి 550 రేంజ్ వరకు అయితే ఉంటుంది.
ఓకే, సో ఇది 4 పీసెస్ సెట్.
సెట్ అన్నమాట. ఫ్యాబ్రిక్ మంచి జూట్ లో చూస్తున్నామండి.
ఓకే,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ టోటల్లీ ప్రింట్ చూసుకోవచ్చు మీరు. డిఫరెంట్ లీఫ్ డిజైన్ టైప్ ఉంటుంది. టూ సైడ్ మనకి ఫాయిల్ ప్రింట్ బార్డర్. పళ్ళు చూస్తున్నాం ఈ విధంగా పళ్ళు విత్ టాజల్.
పళ్ళు టెజల్స్ ఇచ్చారు.
టూ సైడ్ విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ
చూడండి, చీర అంతా ఇలా వస్తుంది.
ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ ఉంటుంది
బ్లౌజ్ ఇట్లా అండి, ఇది బ్లౌజ్.
ఈ విధంగా మనకి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, ఒక్కసారి కలర్స్ చూద్దాం.
కలర్స్ మనకి లైట్ అండ్ డార్క్, కొన్ని కలర్స్ లో ఉన్నాయి, కొన్ని వైట్ పైన ఉన్నాయి. మనం ఓపెన్ చేసినది ఓన్లీ డార్క్ కలర్ షేడ్. ఇది వచ్చేసి మనకి వైట్ షేడ్ అన్నమాట.
ఓకే,
దీని ప్రైస్ రేంజ్ 550 నుంచి 600 రేంజ్ లో ఉంటుంది. ఇందులో ఇంకొక ప్యాటర్న్ చూస్తున్నామండి, ఇంకొక డిజైన్ చూస్తున్నాము సేమ్ రేంజ్ లోనే. ఇప్పుడు మనకు వచ్చేది సమ్మర్ కదండి, దానికోసం ఈ కలెక్షన్ అన్నమాట.
ఓకే, డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు ఇది స్టార్టింగ్ లో చూసాం కదా.
ఇది పళ్ళు, మనకి పళ్ళు వచ్చేసి లీఫ్ డిజైన్ ఉంటుంది. Two side with contrast border and all over శారీలో కూడా మనకి మంచి లీఫ్ డిజైన్ అన్నమాట. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కలర్స్ ఉంటాయండి. మనం జస్ట్ 2-3 శాంపిల్స్ అయితే మీకు చూపిస్తున్నాము. ఇంకా మీకు కావాలంటే మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇందులో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఓకే
మనం ఒక 3 డిజైన్స్ అయితే చూస్తున్నాం అనమాట వీడియోలో.
ఓకే,
ఇదంతా మనకి బ్రష్ పెయింటింగ్ డిజైన్ ఉంటుందండి. పళ్ళు చూస్తున్నాం విత్ టాజల్. టూ సైడ్ మనకి foil print border. All over శారీలో వచ్చేసి మనకి బ్రష్ పెయింటింగ్ ఉంటుంది. ఈ విధంగా బ్లౌజ్, ఈ విధంగా బ్లౌజ్ అయితే చూస్తున్నామండి.
దీంట్లో కూడా
ప్రైస్ రేంజ్ 550 నుంచి 600 లోపు ఉంటుంది.
ఓకే
ఇందులో అన్ని దాంట్లో కలర్స్ ఉంటాయండి. 4-4 పీసెస్ ఉంటాయి.
ఓకే, ఏవైతే 600కి పైగా రేట్ ఉంటుందో వాటిలో మనము 1 1 పీస్ అనేది సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. కాకపోతే ఓవరాల్గా అంతా బిల్ కలిపి 5000,
5000 ప్లస్ GST ఉంటుంది 5%.
5% GST.
Total billing పైన 5% GST ఉంటుంది. శారీ చూస్తున్నామండి మనం. ప్లేన్ ఆర్గంజా శారీ, అంటే ప్లేన్ ఫ్యాబ్రిక్ పైన మనకి ప్రింటెడ్ డిజైన్ ఉంటుంది. మన zari border with middle లో సీక్వెన్స్ బార్డర్ ప్లస్ జరీ బార్డర్, మనకి mango border
Border zari, ఇది gap border plus మధ్యలో మళ్ళీ సీక్వెన్స్ వీవింగ్ ఇచ్చారు.
చూస్తున్నాం. పళ్ళు ఈ విధంగా మనకి చిట్ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మంచి వైలెట్ షేడ్ ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే, బ్లౌజ్ ఇది
దీని బ్లౌజ్ చూస్తున్నామండి. ఈ విధంగా మనం బ్లౌజ్ చూస్తున్నాము.
మంచిగా బ్లౌజ్.
మంచి బ్రోకెట్ స్టైల్ ఉంటుంది బ్లౌజ్. ఈ విధంగా కలర్స్ ఉన్నాయండి ఇందులో. మంచి red colour chart, ash colour, dark bottle green. Next వచ్చేసి మనకి ఇంగ్లీష్ కలర్ అన్నమాట. ఇంగ్లీష్ బ్లూ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ షేడ్ అన్నమాట.
ఇది
దీని ప్రైస్ 650 నుంచి 690, 700 లోపు ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ చూద్దాం ఇది.
నెక్స్ట్ వచ్చేసి మనకి linen with kantha work.
Okay,
మనం అంతా శారీలో చూస్తున్నాం కాంతా వర్క్. ఇప్పుడు చాలా రన్నింగ్ లో ఉన్న వెరైటీ అన్నమాట. అండ్ ఆనియన్ పింక్ కలర్ ఉంటుందండి కలర్ కాంబినేషన్ చూస్తుంటే. అండ్ పల్లో చూసుకుందాం. పల్లో కూడా మనకి కాంట్రాస్ట్ స్టైల్ ఉంటుంది విత్ టాజల్స్ తో. అండ్ మనకి మిడిల్ బూటీస్ కూడా చూసుకోవచ్చండి, మంచి ఫ్లోరల్ డిజైన్ తో ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూస్తున్నాం.
ఇది బ్లౌజ్
ఈ విధంగా మనకి బ్లౌజ్ ఉంటుందండి.
ఇలా కదా, ఇదండి కొంచెం డార్క్ సేమ్ కలరే.
ఇది సేమ్ కలర్ అన్నమాట, సెల్ఫ్ కలర్ ఇలా కాంతా వర్క్ ఉంటుంది.
ఇక్కడ బార్డర్ కి కూడా కాంతా వర్క్ ఇచ్చారు. అసలు ఈ సమ్మర్ కి ఈ శారీస్ చాలా బాగుంటాయండి.
బాగుంటాయి, లైట్ వెయిట్.
అంటే ఆఫీస్ వేర్ అట్లా డైలీ వేసుకోవాలంటే
జాబ్ చేసే వాళ్ళకి సూపర్ కలెక్షన్ అన్నమాట ఇది.
బాగుంటుంది.
లైట్ వెయిట్ గా సాఫ్ట్ గా ఉంటాయి. ఇందులో కలర్ చార్ట్ చూస్తున్నాం, ప్లస్ డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా జస్ట్ మేము వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాం మీకు.
ఓకే,
850 ఇంటూ ఒక్క నిమిషమా, 890 ఇది
850 to 850 నుంచి 9 అను అంతే,
అంతేనా? ఇది కంటిన్యూషన్
లేదంటే 900 నుంచి 950 అను, లేదంటే.
అలా చెప్తా. 900 నుంచి 950 రేంజ్ వరకు అయితే ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ చూద్దామండి.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ మనకి ఇది చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఎంత ఇది?
ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. మంచి డిజిటల్ ప్రింట్ తో, ఫోటో ప్రింట్ తో,
ఆల్ ఓవర్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఇచ్చేసి మళ్ళీ zari weaving,
డిజిటల్ ప్రింట్ అండ్ మంచి banaras booties, first contrast border, మంచి పికాక్ గ్రీన్ షేడ్ లో ఉంటుందండి. టూ సైడ్ కాంట్రాస్ట్ బార్డర్ చూడండి, చాలా సూపర్ గా ఉంది.
రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు with contrast digital print blouse, all over sari ఈ విధంగా.
blouse ఇది ఇదండి.
ఈ విధంగా
ఓకే,
ఇగోండి కలర్ చార్ట్. ఇందులో కలర్స్, డిజైన్స్ ఇవి మనకి క్యాటలాగ్ పీసెస్ ఉంటాయండి. క్యాటలాగ్ డిజైన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క డిజైన్, ప్రతి ఒక్క ప్యాటర్న్ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ లో ఉంటాయన్నమాట. Light and dark shade, light and dark shades ఉంటాయండి. చూస్తుంటే చూడండి మీరు, కలర్స్ కూడా మీకు different different colours, different different patterns ఉన్నాయండి. 950 నుంచి 1000 బిలో ఉంటుందండి దీని ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ టసర్ సిల్క్ చూస్తున్నామండి. టసర్ లో మనకి ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి.
టసర్లో. ఓకే
ప్రింట్ చూసుకోవచ్చు, ప్లస్ డిజైన్ చూసుకోవచ్చు మీరు.
ఓకే, ఇది వీవింగే కదా బార్డర్లో.
డిఫరెంట్ డిజైన్, వీవింగ్ అంతా మనకి జరీ వీవింగ్ ఉంటుంది గోల్డ్ తో, చూసుకోవచ్చు మీరు.
బ్యాక్ కూడా చూడొచ్చు ఇట్లా. అసలు ఎంత సాఫ్ట్ గా ఉందో అండి, లైట్ వెయిట్ బాగుంది క్లాత్.
టూ సైడ్ బార్డర్ కూడా చూసుకోవచ్చండి. అండ్ దీని పళ్ళు చూద్దాం.
పళ్ళు ఇది.
ఈ విధంగా మనకి రిచ్ పళ్ళు,
ఓకే,
రిచ్ పళ్ళు. ఈ బ్లౌజ్,
బ్లౌజ్ ఇదండి. మనకి ఈ బ్లౌజ్ కి కూడా ఇట్లా బార్డర్ అనేది.
హ్యాండ్స్ కి బార్డర్.
కలర్స్ చూద్దాం ఇందులో
కలర్స్ ప్లస్ డిజైన్స్ కూడా ఉంటాయండి. జస్ట్ మనం కలర్ చూస్తున్నాం ఇందులో.
ఎలా ఉంటాయి చూడండి.
Colour chart plus designs కూడా ఉంటాయండి. దీని ప్రైస్ 1100 బిలో ఉంటుంది.
ఓకే, సో నెక్స్ట్ వన్ ఇది.
మంచి banaras శారీ చూస్తున్నాం. లైట్ వెయిట్ మస్లిన్ సిల్క్ అయితే చూస్తున్నామండి మనం. ఫ్యాబ్రిక్ లో pure muslin silk.
okay,
Total మనకి శారీలో జరీ చెక్స్ ప్లస్ మంచి డిజైనర్ బార్డర్ అండి. టూ సైడ్ కూడా చూసుకోవచ్చు.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి టిష్యూ, ప్లేన్ టిష్యూ పళ్ళు ఉంటుంది.
టిష్యూలో ఇచ్చారు. బ్లౌజ్ చూద్దాం.
అండ్ టాజల్స్ ఉంటాయండి.
ఇది బ్లౌజ్,
ఇది వచ్చేసి మనకి ప్లేన్ సేమ్ ఏ విధంగా బ్లౌజ్ ఉంటుంది ఆ విధంగానే పళ్ళు ఉంటుంది, ఆ విధంగానే బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ ఇచ్చారు.
Two side same border, all over sari.
అసలు ఈ బ్లౌజ్ అయితే పట్టు స్టైల్లో ఇచ్చారు. ఫ్యాన్సీ శారీకి బ్లౌజ్ స్పెషల్ అట్రాక్షన్ అండి.
లో కలర్స్
క్లాత్ కూడా సాఫ్ట్ ఉంది. మధ్యలో కూడా మనకి ప్రింట్స్, ఈ జరీ లైన్స్ అనేవి చెక్స్ ఇచ్చారు. 4 పీసెస్ ఉంటాయి.
4 పీసెస్, వేరే వేరే కలర్స్, వేరే వేరే కాంబినేషన్. 1150
1150 బిలో ప్రైస్ అయితే ఉంటుంది.
ప్రైస్ ఉంటుంది.
సో ఇట్లా అన్నమాట. కొన్నేమో సెట్ వైజ్ గా ఉంటాయి. 600కి పైగా ఉన్నటువంటి శారీస్ అన్ని కూడా సింగిల్ సింగిల్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ముందుగా చెప్పినట్టుగా 5000 బిల్ అయితే చేయాల్సి ఉంటుంది.
20,000 అబోవ్ అయితే పర్చేస్ చేస్తే ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది మేడం.
ఓకే, 20,000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి.
అవును, ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది.
ఓకే, సో ఇదండి వీడియో. ఇవే కాకుండా చాలా చాలా వెరైటీస్ అయితే కలెక్షన్స్ చాలానే ఉంటాయి. పట్టు శారీస్ కానీ, మగం వర్క్ బ్లౌజెస్ కానీ, డ్రెస్సెస్, కుర్తీస్, ఇట్లా నంబర్ ఆఫ్ వెరైటీస్ అన్నమాట. ఒకసారి విజిట్ చేసి చూడండి. వెడ్డింగ్ సీజన్ కదా, మనకందరికీ నచ్చేటువంటి కలెక్షన్స్ అన్ని హోల్సేల్లోనే తీసేసుకోవచ్చు. సో వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.